అందరికీ శుభోదయం. ఈరోజు విపరీత పవనముక్తాసనం వేయు విధానము, దానివల్ల కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం.
ఈ విపరీత పవనముక్తాసనాన్ని
ప్రతిరోజు అభ్యసించడం వలన మలబద్ధకము, గ్యాస్ ట్రబుల్, అల్సర్ వంటి వ్యాధులు నివారించబడతాయి. పొట్ట తేలికగా మారుతుంది. అంతేకాకుండా పవనముక్తాసనం వేయడం వల్ల కలిగే ప్రయోజనాలు అన్నీ కూడా ఈ ఆసనం వేయడం వల్ల కలుగుతాయి. రెడీ? ఇప్పుడు విపరీత పవనముక్తాసనం అభ్యసిద్దాం. ముందుగా వజ్రాసన స్థితిలోకి రావాలి. విపరీత పవనముక్తాసన లూజనింగ్ ప్రాక్టీస్ చేసి మనం విపరీత పవనముక్తాసనం వేద్దాం. ఇప్పుడు రెండు మోకాలపై నిల్చొని రెండు చేతులు నేలపై ఆనించి ఉంచాలి. ఇప్పుడు మోచేతులు రెండు బెండి చేసి రెండు మోచేతులు నేలపై ఆనించి ఎడమ కాలు అలా చాసి
కుడి మోకాళ్ళు మడిచి ఉంచాలి. నుదుటిని నేలకు ఆనించి ఉంచాలి. ఇలా
శ్వాస తీసుకుంటూ పైకి లేవాలి. శ్వాస రిలీజ్ చేస్తూ
కిందికి బెండ్ అవుతూ చేయాలి. Two, three, four, five, six, seven, eight, nine,
ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty.
ఇలా ఈ స్థితిలో కొంత సమయం సాధారణ శ్వాసలో ఉండాలి. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Relax. Up.
శ్వాస తీసుకుంటూ పైకి లేవాలి. మరలా ఇప్పుడు లెగ్ చేంజ్ చేయాలి.
ఇప్పుడు ఎడమ కాలుని మడిచి కుడి కాలుని అలా సాగదీసి ఉంచాలి.
మరలా నెమ్మదిగా శ్వాస రిలీజ్ చేస్తూ కిందికి బెండై నుదుటిని నేలపై ఆనించి ఉంచాలి. రెండు మోచేతులు కూడా నేలపై ఆనించి ఉంచాలి. ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Relax.
మరలా శ్వాస తీసుకుంటూ యథాస్థానానికి రావాలి. ఈ విధంగా ఈ విపరీత పవనముక్తాసనం అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.